Hi friends, welcome to my channel RRS kitchen and vlogs. ఈరోజు మనం వీడియోలో ఇంట్లో ప్యూర్ ghee ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పాల మీగడ పాలు కాల్చిన తర్వాత పైన మీగడని తీసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మీగడని దాదాపు ఒక 15 డేస్ వరకు అలానే ఉంచి ఈ మీగడని తీసుకోవాలి. మీగడని బయటకు తీసి ఒక 10 మినిట్స్ పాటు బయట పెట్టుకోవాలి. గ్రైండ్ చేయడానికి సులభంగా ఉంటుంది. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మీగడని ఆ మిక్సర్ జార్లోకి వేసుకోండి. ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఒకటికి 2 సార్లు గ్రైండ్ చేసుకోండి. మొత్తం మీగడని ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా వచ్చిన మీగడని వాటర్ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇలా వాటర్ ఉన్న బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒకటికి 2-3 సార్లు కడుక్కోవాలి. వాటర్ లేకుండా ఒక కడాయిలోకి తీసుకోవాలి. మందపాటి గిన్నె అయితే నెయ్యి చేయడానికి సరిపోతుంది. అదే గిన్నె సరిగ్గా లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. పాలకి సంబంధించిన నీరంతా ఎగిరిపోయి నెయ్యి తేలుతుంది. ఆ నెయ్యి తేలేంత వరకు మరిగించుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకైనా యాలకులైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారాక ఒక బౌల్లోకి టీ స్ట్రెయినర్తో ఒక బౌల్లోకి వడకట్టుకోండి. ఈ నెయ్యిని ఒక గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినట్లయితే నెయ్యి అనేది పూస పూసగా రెడీ అవుతుంది. ఈ నెయ్యి సీసాని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా ఈ నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఈ మెథడ్ కనుక నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.